Hello friends, welcome back to our channel. మీకు సొంతంగా వ్యాపారం ప్రారంభించాలనే ఉద్దేశం ఉందా? అయితే తక్కువ పెట్టుబడితోనే ఆదాయాన్ని సంపాదించగల ఓ మంచి వ్యాపార ఐడియాను మీతో పంచుకోవాలనుకుంటున్నాం. ఈ వ్యాపారం ద్వారా సొంతంగా ఆదాయం పొందే వీలుంది. మనం మాట్లాడుకోబోయే వ్యాపారం ఎల్జీడీ బల్బుల తయారీ యూనిట్. ఇది ప్రారంభించడానికి పెద్దగా పెట్టుబడి అవసరం లేదు. ఈ రంగంలోకి అడుగు పెట్టాలంటే మొదటిగా శిక్షణ తీసుకోవడం మంచిది. ఈ శిక్షణను ప్రభుత్వ అనుబంధ సంస్థలు, ఉపాధి కల్పన శిక్షణ కేంద్రాలు ఉచితంగా లేదా తక్కువ ఖర్చుతో అందిస్తూ ఉంటాయి. ఇంకా కేంద్ర ప్రభుత్వంతో పాటు రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఈ తరహా చిన్న మధ్య తరహా పరిశ్రమలకు కొన్ని శాతాల్లో సబ్సిడీ మంజూరు చేస్తున్నాయి. ప్రతి ఒక్కరికి జీవితంలో ఓ దశలో అయినా సొంతంగా బిజినెస్ ప్రారంభించాలనే ఆలోచన కలుగుతుంది. కొంతమంది ఆ కలను నెరవేరుస్తూ విజయం సాధిస్తారు. వారి ఇష్టమైన రంగంలో వ్యాపారం ప్రారంభించి మంచి ఆదాయాన్ని సంపాదిస్తూ ఉంటారు. అయితే కొంతమంది మాత్రం నిదానంగా వెనుకడుగు వేస్తూ ఉంటారు. కారణాలు చాలానే ఉండొచ్చు. సరైన వ్యాపార ఐడియా తెలియకపోవడం, పెట్టుబడి కొరత, కుటుంబ బాధ్యతలు వంటి ఎన్నో అంశాల వల్ల వ్యాపారం ప్రారంభించలేకపోతూ ఉంటారు. కానీ ఇప్పుడు మనం తెలుసుకోబోయే వ్యాపారానికి పెద్దగా పెట్టుబడి అవసరం లేదు. అదే ఎల్జీడీ బల్బుల తయారీ వ్యాపారం. మీరు ఈ వ్యాపారాన్ని కేవలం 50,000 రూపాయల పెట్టుబడితో మొదలుపెట్టచ్చు. స్థలాభావం ఉన్న ఇంట్లోనే చిన్న యూనిట్ ఏర్పాటు చేయొచ్చు. ఇక సాధారణ ఎల్జీడీ బల్బులను తయారు చేయడానికి సుమారు 40 నుంచి 50 రూపాయల వరకు ఖర్చు అవుతుంది. అయితే మీరు మార్కెట్లో వీటిని 80 నుంచి 100 రూపాయల మధ్య విక్రయించవచ్చు. కొన్ని చోట్ల ఇంకా ఎక్కువ ధరకు అమ్మచ్చు. రోజుకు 100 బల్బులు అమ్మినా కనీసం 4 నుంచి 5,000 రూపాయల వరకు ఆదాయాన్ని సంపాదించవచ్చు. ఇది నెలకు లక్షకు పైగా ఆదాయాన్ని ఇచ్చే అవకాశాన్ని కలిగిస్తుంది. ఈ వ్యాపారంలోకి రాకముందు శిక్షణ తీసుకోవడం చాలా ముఖ్యం. కేంద్ర ప్రభుత్వం గుర్తించిన శిక్షణా సంస్థలు, ప్రైవేట్ ఎల్జీడీ తయారీ సంస్థలు కూడా శిక్షణ అందిస్తూ ఉంటాయి. శిక్షణలో భాగంగా బల్బ్ అసెంబ్లింగ్, టెస్టింగ్, మెటీరియల్స్ ఎంపిక, మార్కెటింగ్ వంటివి నేర్పిస్తారు. ఎల్జీడీ బల్బులకు దేశవ్యాప్తంగా ఆదరణ ఉంది. పట్టణాలతో పాటు గ్రామ ప్రాంతాల్లో కూడా వీటి వినియోగం ఎక్కువైంది. ఎందుకంటే ఇవి తక్కువ విద్యుత్తును వినియోగించి ఎక్కువ లైటింగ్ అందిస్తాయి. అలాగే దీర్ఘకాలం పనిచేస్తాయి. వీటి తయారీలో ప్లాస్టిక్ వాడుతారు కాబట్టి మన్నిక ఎక్కువగా ఉంటుంది. గ్లాస్ బల్బులతో పోల్చితే పగిలే ప్రమాదము తక్కువ. ఈ బిజినెస్ ప్రారంభించడానికి సిద్ధమైతే ముందు శిక్షణ పొందండి. ఆపై ప్రభుత్వ ప్రోత్సాహకాలు పొందుతూ విజయవంతంగా ఈ రంగంలో అడుగుపెట్టండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్.